thank you దీని పేరు లక్ష్మీకుంట లక్ష్మీకుంటగా రైతులు నామకరణం చేసినారు ఇది ప్రస్తుతం వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉంది గతంలో వనపర్తి మండలంలోని శ్రీనివాసపురం అనేటువంటి గ్రామ పరిధిలో ఉండేది ఇప్పుడు శ్రీనివాసపురం వనపర్తి పట్టణ పరిధిలోకి వచ్చేసింది ఇదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ చాలా చిన్నగా చిన్నపాటి పర్కులేషన్ ట్యాంక్ లాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో ఎప్పుడో ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ క్రితం నిర్మించింది అది నిరుపయోగంగా ఉండే చాలా చిన్నగా ఉంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు ఉండేటువంటి సహచార మంత్రి వివ్రకాగన్ రెడ్డి గారితో మాట్లాడి రిక్వెస్ట్ చేసి దీని రెస్టోరేషన్ తర్వాత అదేవిధంగా పెద్దగా చేయడానికి పునరుద్ధరణ మరియు భారీగా నిర్మాణం చేయడానికి ఆ రోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చందమో తీసుకొని దీని నిర్మాణం చేపట్టడం జరిగింది ఇది దీనివల్ల సుమారు ఒక మూడు నాలుగు వందల బోర్లు దీని కింద ఉండేటువంటి రైతుల కంప్లీట్గా సంవత్సరం పొడవునా ఆగకుండా నీళ్లు పోసేటువంటి పరిస్థితి భూగర్భలో పెరిగింది అదేవిధంగా ప్రత్యక్షంగా ఈ నీళ్ళ ద్వారా ఆరు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై ఎకరాల దాకా వ్యవసాయ భూమి సాగు అవుతున్నది రెండు పంటలు పడుతున్నాయి దీనికి ఒకవేళ వర్షం తక్కువ ఉంది అనుకున్నటువంటి సమయాలలో దీనికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఈదుల చెరువు నుంచి ఒక లిఫ్ట్ పెట్టినాము పైప్ లైన్ ద్వారా అక్కడ లిఫ్ట్ చేస్తానంటే ఇది వచ్చి నిండుతుంది గత రెండు సంవత్సరాలు లిఫ్ట్ ద్వారానే నింపినాము ఈసారి అధిక వర్షాల ద్వారా సహజంగానే లిఫ్ట్ అవసరం లేకుండానే వర్షపు నీళ్ళతో నిండడం జరిగింది వాళ్ళు అలిగేలింది అందుకే అందరు రైతులంతా వచ్చి పూలు తల్లి సంబరం చేస్తూ ఉన్నారు కాక ఈ రిజర్వ్ ఫారెస్ట్లో ఈ ప్రాంతం అంతా కూడా వివిధ రకాలైనటువంటి పశుపక్షాదులు జంతువులు కూడా ఉన్నాయి కుందేళ్ళు కానీ నెమళ్ళు కానీ దుప్పులు కానీ అదేవిధంగా అడవి పందులు కానీ అనేక రకాల పక్షులు కానీ నెమళ్ళు విపరీతమైనటువంటి కొన్ని వందల సంఖ్యలో నెమళ్ళు కానీ వీటన్నిటికీ గతంలో నీళ్లు లేక రోడ్ల మీదకి వచ్చి పట్టణంలోకి వచ్చి కొన్ని చనిపోయేది అటువంటిది వాళ్ళ జీవరాశులన్నింటికి కూడా ఒక అయింది లక్ష్మీకుంట అదేవిధంగా ఆరు వందల యాభై ఎకరాల వ్యవసాయ భూమి కలిగినటువంటి దాదాపు చిన్న సన్నకారు రైతులందరూ కూడా ఓ నాలుగు వందల పైచిల్కు మంది రైతులకు అయింది దీనివల్ల శాశ్వతంగా వాళ్ళ కరువు అనేటువంటిది దూరం అయిపోయింది చుట్టూ అన్ని ప్రాంతాలకు కాలువల ద్వారా నీళ్ళు తీసుకొచ్చినా కూడా ఇది ఏ వైపు నుంచి కూడా కృష్ణా నీళ్లు తీసుకొచ్చే అవకాశం లేకుండే కాబట్టి గతంలో ఆలోచన చేసి కృష్ణా నీళ్లు ఇదులచెరువుకు వస్తే చెరువు నుంచి దీనికి లిఫ్ట్ పెట్టించి ఈ గ్రామానికి కూడా కృష్ణా నీళ్లు తాకిచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది అందుకోసం రైతులంతా కూడా గతంలోనే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున సంబరాలు చేసినారు ఈసారి అలుగుబారుతుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తే నేను రావడం జరిగింది రైతాంగానికి శుభాకాంక్షలు జై తెలంగాణ జై చెరువు అయితే ఉందో దీని పేరు లక్ష్మీకుంట లక్ష్మీకుంటగా రైతులు నామకరణం చేసినారు ఇది ప్రస్తుత వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉంది గతంలో వనపర్తి మండలంలోని శ్రీనివాసపురం అనేటువంటి గ్రామ పరిధిలో ఉండేది ఇట్లా శ్రీనివాసపురం వనపర్తి పట్టణ పరిధిలోకి వచ్చేస్తుంది ఇదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ చాలా చిన్నగా చిన్నపాటి పర్కులేషన్ ట్యాంక్ లాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో ఎప్పుడూ ఇరవై ఇరవై ఐదు ఏళ్ల క్రితం నిర్మించుంది అది నిరుపయోగంగా ఉండే చాలా చిన్నగా ఉంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు ఉండేటువంటి సహచార మంత్రి రెడ్డి గారితో మాట్లాడి రిక్వెస్ట్ చేసి దీని రెస్టోరేషన్ తర్వాత అదేవిధంగా పెద్దగా చేయడానికి పునరుద్ధరణ మరియు భారీగా నిర్మాణం చేయడానికి ఆ రోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ జాన్మో తీసుకొని దీని నిర్మాణం చేపట్టడం జరిగింది ఇది దీనివల్ల సుమారు ఒక మూడు నాలుగు వందల బోర్లు దీని కింద ఉండేటువంటి రైతులై కంప్లీట్గా సంవత్సరం పొడవునా ఆగకుండా నీళ్లు పోసేటువంటి పరిస్థితి గోగర్ ప్రజల్లో పెరిగింది అదేవిధంగా ప్రత్యక్షంగా ఈ నీళ్ళ ద్వారా ఆరు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై ఎకరాల దాకా వ్యవసాయ భూమి సాగవుతున్నది రెండు పంటలు పడుతున్నాయి దీనికి ఒకవేళ వర్షం తక్కువ ఉంది అనుకున్నటువంటి సమయాలలో దీనికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఈదుల చెరువు నుంచి ఒక లిఫ్ట్ పెట్టినాము పైప్ లైన్ ద్వారా అక్కడ లిఫ్ట్ చేస్తానంటే ఇది వచ్చి నెడుతుంది గత రెండు సంవత్సరాలు లిఫ్ట్ ద్వారానే నింపినాము ఈసారి అధిక వర్షాల ద్వారా సహజంగానే లిఫ్ట్ అవసరం లేకుండానే వర్షపు నీళ్ళతో నిండడం జరిగింది వాళ్ళు అలిగేలింది అందుకే అందరూ రైతులంతా వచ్చి పూలు తల్లి సంబరం చేస్తూ ఉన్నారు కాక ఈ రిజర్వ్ ఫారెస్ట్లో ఈ ప్రాంతం అంతా కూడా వివిధ రకాలైనటువంటి పశుపక్షాదులు జంతువులు కూడా ఉన్నాయి కుందేళ్ళు కానీ నెమళ్ళు కానీ దుప్పులు కానీ అదేవిధంగా అడవి పందులు కానీ అనేక రకాల పక్షులు కానీ నెమళ్ళు విపరీతమైనటువంటి కొన్ని వందల సంఖ్యలో నెమళ్ళు కానీ వీటన్నిటికీ గతంలో నీళ్లు లేక రోడ్ల మీదకి వచ్చి పట్టణంలోకి వచ్చి పోయి చనిపోయేది అటువంటిది వాళ్ళ జీవరాశులన్నింటికి కూడా ఒక అయింది లక్ష్మీకుంట అదేవిధంగా ఆరు వందల యాభై ఎకరాల వ్యవసాయ భూమి కలిగినటువంటి దాదాపు చిన్న సన్నకారు రైతులందరూ కూడా ఓ నాలుగు వందల మంది రైతులకు అయింది దీనివల్ల శాశ్వతంగా వాళ్ళ కరువు అనేటువంటిది దూరం అయిపోయింది చుట్టూ అన్ని ప్రాంతాలకు కాలువల ద్వారా కృష్ణా నీళ్ళు తీసుకొచ్చినా కూడా ఇది ఏ వైపు నుంచి కూడా కృష్ణా నీళ్లు తీసుకొచ్చే అవకాశం లేకుండే కాబట్టి గతంలో ఆలోచన చేసి కృష్ణా నీళ్లు చెరువుకు వస్తే చెరువు నుంచి దీనికి లిఫ్ట్ పెట్టించి ఈ గ్రామానికి కూడా కృష్ణా నీళ్లు తాకిచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది అందుకోసం రైతులంతా కూడా గతంలోనే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున సంబరాలు చేసినారు ఈసారి అలుగుబారుతుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తే నేను రావడం జరిగింది రైతాంగానికి శుభాకాంక్షలు జై తెలంగాణ